ప్రతి ఒక్కరికి తాము జీవితంలో బాగా పైకి రావాలని, బాగా డబ్బు సంపాదించాలని, లేదంటే వారు కోరుకున్న ఉద్యోగం పొంది లైఫ్లో సెటిల్ అవ్వాలని ఇలా ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. మరి ఆ కోరికలన్నీ నెరవేరుతాయా అంటే నెరవేరుతాయి. మనిషి కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలి అంటే భక్తి కలిగి ఉండాలి. మరి ఏ కోరిక అయినా నెరవేరాలి అని కోరుకునేవారు ప్రతి గురువారం నాడు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేయండి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని జరగాలనుకున్నా అది జరుగుతుంది. ఏది కావాలంటే అది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మరి ఇవన్నీ జరగాలంటే అదృష్టం కలిసి రావాలి. అదృష్టం కలిసి రావాలంటే ప్రతి గురువారం నాడు ఇప్పుడు మనం చెప్పే ఈ చిన్న చిన్న కార్యాలను చేయండి. ముందుగా గురువారం నాడు ఉదయం సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేవండి. బెడ్ మీద నుండి లేవగానే మీ రెండు అరచేతులను చూసుకుని lakshmi, సరస్వతి, గౌరీదేవిగా భావించి వారిని చూసినట్లుగా భావించి తరువాత భూదేవికి కూడా నమస్కారం చేసుకోవాలి. మొదటిగా మంచం మీద నుంచి కుడికాలును కింద పెట్టాలి. ఆ తరువాత సరాసరి పెరట్లో ఉండే తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ తులసి కోటను చూసి నమస్కరించుకోవాలి. అదేవిధంగా మీ ఇష్ట దైవాన్ని మరియు కులదైవాన్ని కూడా మనసులో తలుచుకుని నమస్కరించుకోవాలి. ఆ తరువాత స్నానమాచరించి సూర్య నమస్కారం చేసి సూర్యునికి ఆర్ఘ్యాన్ని ఇవ్వాలి. కులదైవ ప్రార్థన, ఇష్టదైవ ప్రార్థన మీ ఇంట్లోనే చేసుకోవాలి. ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉండాలి. మీ సంకల్పాన్ని భగవంతుడి దగ్గర చెప్పుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు మీ సంకల్పం నిజమైనట్టుగా భావన చేసుకుంటూ ఉండాలి. అలాగే గురువారం నాడు కులదేవత ఆలయానికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకోవాలి. ఇలా కనీసం గురువారం ఒక్కరోజైనా సరే చేయాలి. వీలైన వారు ప్రతిరోజు చేసినా మంచిదే. తల్లిదండ్రులు దగ్గర ఉంటే వారి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. లేదు దూరంగా ఉంటే వారి పాదాలకు నమస్కారం చేస్తున్నట్లుగా భావించాలి. ఇలా ఏ వ్యక్తి అయితే భక్తితో నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటారో వారికి జీవితంలో అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగిపోతూ ఉంటాయి. కుదిరిన వారు ప్రతిరోజు ఈ విధంగా చేయటం చాలా మంచిది. కుదరని వారు గురువారం ఒక్కరోజైనా సరే ఈ విధంగా చేస్తే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కనుక మీరు కూడా ప్రతి గురువారం నాడు ఈ చిన్న నియమాలను పాటించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.